అన్న, ఒక తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు మెంబర్గా అసలు పరకామణిలో జరిగినటువంటి అవినీతిని, అవకతవకల్ని మీరు బయట పెట్టేటువంటి ప్రయత్నం చేశారు. ఆ వీడియోను కూడా మీరే బయటికి తీసుకొచ్చారు. ఆ తర్వాత చాలామంది భక్తులకు తెలిసింది. అసలు భక్తులు స్వామివారి మీద విశ్వాసంతో, నమ్మకంతో స్వామివారికి సమర్పించినటువంటి కానుకలు కానీ ముడుపులు కానీ స్వామివారికి దక్కలేదు అని భక్తులకు తెలియగానే వాళ్ళకి అసలు ఏమనిపిస్తుంది అన్న, దాన్ని ఎలా చూడాలంటారు?
ఆపద ముక్కులవాడు అనాథ రక్షకుడు అంటారు వెంకటేశ్వర స్వామి.
అవును.
ఆ రక్షకుడికే రక్షణ లేకుండా చేసినటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం. ఎంతో పవిత్రంగా ముడుపులు చెల్లిస్తున్నట్టు తమ కానుకలు ఇలా ఒక దొంగ దొంగలించుకుపోతే కొందరు గజ దొంగలు వాడి దగ్గర నుంచి పంచుకున్నారని చెప్పి ఒక వార్త వినగానే భక్తులు మనోభావాలు చాలా బాధపడ్డాయి. కానీ వారికి ఒక నమ్మకం ఉంది, స్వామివారి సొత్తు ఎవరు కొట్టినా సరే ఖచ్చితంగా వారు శిక్షింపబడతారు తొందరలోనే చెప్పి ఒక గట్టి విశ్వాసం, నమ్మకం ఉంది. ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా కొన్ని ఆధారాలతో నేను నా దగ్గర నుండి ఆధారాలతో భక్తుల ముందు, మీడియా ముందు రావడం జరిగింది. ఆ పూర్తి ఆధారాలు అసలు మీరు ఒక్కొక్క రికార్డు కానీ చూస్తే నివ్వెరపోతారు. ఇది వచ్చి TTD vigilance report.
Okay,
Ravikumar మీద TTD విజిలెన్స్ రిపోర్ట్లో దీనిలో ఏం రాశారు తెలుసా అన్న?
ఏం రాశారన్న?
పోలీస్ అధికారుల నుంచి తీవ్ర ఒత్తిడి వచ్చిన కారణంగా, పోలీస్ అధికారుల నుంచి ఈ లైన్ తీవ్ర ఒత్తిడి వచ్చిన కారణంగా మేము ఈ కేసుని లోక్ అదాలత్లో కాంప్రమైజ్ చేసుకున్నామని అడిగి రాశారు.
ఓకే.
ఎవరన్నా వెంకటేశ్వర స్వామిని ఒత్తిడి చేసేంత పోలీస్ అధికారులు వైసీపీలో ఎవరున్నారు? ఎస్ఐయా, సిఐయా, డిఎస్పీనా, ఏఎస్పీనా, ఎస్పీనా, డిఐజీనా, ఐజీనా, అడిషనల్ డీజీనా, డీజీపీనా? ఎవరు రావాలి ఇప్పుడు? వాడు వచ్చి బయట చెప్పాలా? ఏ తమాషా అనుకుంటున్నారా?
అంటే స్వామివారికి సేవ చేసుకునేందుకు, అందులోనూ చాలామంది సామాన్యులు పరకామణి సేవలో వాళ్ళు పాలు పంచుకునేందుకు ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంత పవిత్రంగా పరకామణి సేవను భావిస్తూ ఉంటారు. అటువంటి పరకామణి సేవలో రవికుమార్ అనేటువంటి ఆ ఆఫీసర్ చేతివాటం ప్రదర్శించి ఆయన భక్తులు సమర్పించినటువంటి కానుకలు స్వామివారికి దక్కకుండా లూటీ చేశారు. అది అతని మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి గత ప్రభుత్వ పాలకులు కానీ, లేకపోతే తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి సభ్యులు కానీ, చైర్మన్ కానీ అసలు లోక్ అదాలత్లో దాని మీద రాజీ కుదిర్చేటువంటి ప్రయత్నం చేయడం ఏంటి? అసలు ఏంటి, దీన్ని ఎలా చూడాలి?
అందుకనే దొంగని దాతగా చేశారన్నారు. దొంగని దాతగా చేసిన చరిత్ర వైసీపీది. రవికుమార్ దొంగ, వాడి దగ్గర నుంచి 14 కోట్లు అఫీషియల్ వాల్యూ విలువ చేసే ఆస్తుల్ని, అంటే రిజిస్టర్ వాల్యూ 14 కోట్లు, మార్కెట్ వాల్యూ 40 కోట్లు.
ఓకే.
ఎట్ట రాసుకుంటారన్నా? ఒక దొంగ దగ్గర నుంచి 40 కోట్ల రూపాయల ఆస్తులు రాసుకున్నారు. ఇది రికార్డ్, ఆన్ రికార్డ్ ఉంది మా దగ్గర. ఏం తమాషా అనుకుంటున్నారా? రాసుకునే ప్రక్రియలో కూడా అసలు TTD కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి.
అన్నా.
మీరు కానీ నేను కానీ స్వామివారి మీద భక్తితో ప్రేమతో ఆస్తులు రాసియాలంటే పేపర్ నోటిఫికేషన్ ఇవ్వాలి. అభ్యంతరాలు, సజెషన్స్, అబ్జెక్షన్స్ చూసుకున్న తర్వాత మాత్రమే మేము TTD మా సాంప్రదాయం తీసుకునే దానికి రూల్ ఉంది. రూల్ కూడా చదివి చూపిస్తాను చూడండి.
అన్నా.
ఇది వచ్చి రెజల్యూషన్ 159 బోర్డు తీర్మానం ఇది.
ఓకే.
ఈ తీర్మానంలో 6th పేరాలో as per rule 159 160 on chapter 11 issued in GOMS number 311 revenue endowments department dated 9/4/1990 ఏమనిచ్చిందంటే publication notices has to be given in daily newspaper duly calling for objections and suggestions for the public. Rule ఉంది. రూలు చట్టం వీళ్ళకి చుట్టం చేసుకున్నారు. ఎవరు? గతంలో ప్రభుత్వం నుండి పెద్దలు. తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మకర్తల మండలి. మన ధర్మకర్తల మండలి అంటే స్వామివారి సొత్తుకి స్వామివారి ఖజానాకి కాపలాదారులు మనం.
అవును.
ఏం నిర్ణయం తీసుకున్నారు తెలుసా? పారా నెంబర్ 7లో ఇన్ this instant case, ఈ ప్రత్యేకమైనటువంటి అంశంలో publication of notices in daily newspapers duly calling for objections suggestions from the public was not called, పిలవలేదు. కారణం ఏమంటే డ్యూ టు టైం కన్స్ట్రైన్స్, అంటే సమయం లేని కారణంగా అంట.
ఓకే.
ఏం సమయం లేదన్నా? ఏం సమయం లేదంటే ఏమంత తొందర? వెంకటేశ్వర ఏమన్నా అప్పుల్లో ఉన్నాడా? మాకు 20,000 కోట్లు ఫిక్స్డ్ డిపాజిట్లు ఉన్నాయి, లక్షల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి.
ఓకే.
ఏం అంత అత్యవసరంగా టైం లేకుండా తీసుకున్నాడ? ఏమయ్యా ఎందుకు తొందరపాటు? ఇంకో దీంట్లో మతలబేపు తెలుసా? ఈ రవికుమార్ అనే వ్యక్తి, మనం ఎవరు మాట్లాడుకుంటున్నామో దొంగ, 19/5/2023లో టీటీడీకి ఒక లెటర్ ఇచ్చాడు, నా ఆస్తులన్నింటినీ దేవుడికి రాస్తానని. సరే,
అసలు రవికుమార్ గారి మీద, ఆయన పేరు మీద ఎన్ని ఆస్తులు ఉన్నాయన్న? ఎన్ని?
19/5 ఇచ్చాడు కదా, బోర్డు రెజల్యూషన్ తీసుకుంది 18/6.
ఓకే.
ఒక నెల సమయం ఉంది కదా, అంటే నెల సమయం సరిపోలేదా మీకు పేపర్ నోటిఫికేషన్ చేయడానికి? సరిపోలేదని అడుగుతున్నా. రవికుమార్ ఆస్తులు ఎన్ని ఉన్నాయని అడుగుతున్నారు మీరు. దాదాపు స్వామివారికి రాయిచ్చింది 40 కోట్లు.
అసలు ఈ పరకామణి ద్వారా కేవలం ఆ వీడియో బయటకు వచ్చిన తర్వాత 10 లక్షల రూపాయలు మాత్రమే ఆయన దొంగిలించారు అంటూ కొంతమంది ఆయన మీద ఆరోపణలు చేస్తుంటే, లేదు అసలు ఈ పరకామణి ద్వారా 150 కోట్లకు పైగా అవకతవకలు అవినీతి జరిగింది అంటూ మీరు ఎన్నో సందర్భాల్లో దాని మీద మాట్లాడుతున్నటువంటి వీడియోలు మేము చూసాం. అసలు ఏంటి పరకామణి ద్వారా ఎన్ని వందల కోట్ల రూపాయల అవినీతి జరిగిందంటే ఏం చెప్తారు నా?
ఖచ్చితంగా దాదాపు స్వామివారికే 40 కోట్ల రూపాయల ఆస్తులు బదలాయించారంటే వారి దగ్గర ఇంకో అదనంగా ఒక 100 కోట్ల రూపాయలు ఆ రోజు చేతులు మారాయని చెప్పి భక్తుల నుంచి నాకు అనేక ఫిర్యాదులు ఉన్నాయి. టీటీడీలో ఉన్నట్టు కొందరు అధికారుల నుంచి తాడేపల్లి ప్యాలెస్లో పనిచేసినట్టు కొందరు అధికారుల వరకు పంపకాలు జరిగాయి.
ఓకే.
పరకామణిలో పంపకాలు. ఏందన్న ఈ అధ్వానం? నాకు తెలిసి శ్రీకృష్ణదేవరాయల గారి సమయంలో శ్రీవారి ఆలయంలో దొంగతనం జరిగితే 11 మందికి క్యాపిటల్ పనిష్మెంట్, ఉరిశిక్ష వేసేశారు. ఉరిశిక్ష ఆ కాలంలో. ఈ కాలం కలియుగంలో ఇదే కలియుగం అంటారు, పాపాలు చేసేవాడు దర్జాగా బయట తిరుగుతున్నాడు. ఎంత అధ్వానం ఉన్నా ఈరోజు. అందుకనే మా ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రక్షాళన తిరుమల నుంచి మొదలు పెడతా అన్నారు. నేను ఈ అంశం మీద ముఖ్యమంత్రి గారితో డిస్కస్ చేస్తే చెప్పారు, బాను ఎవరిని స్పేర్ చేసే పరిస్థితి లేదు, అందరినీ జైలుకి పంపిస్తామన్నారు. లోకేష్ బాబుతో మాట్లాడితే, అన్న మంచి ఇష్యూ అన్న ఇది, అసలు మనమైతే ఈ దేవుడి దగ్గర ఇంత అపచారం చేసినారు, వీళ్ళనైతే వదిలే ప్రసక్తే లేదన్నా అని బాధపడుతూ చెప్పాడు. ఏందన్నా దేవుడి దగ్గర కూడా ఇట్లా చేస్తారు. నిన్న వచ్చినట్టు మేధావులు అందరూ జేడీ గారు కానీ, ఎల్వి సుబ్రహ్మణ్యం గారిని, రిటైర్డ్ జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి గారిని పూర్తిగా ప్రొసీజర్ ల్యాబ్స్ బాగుంది. సో లోకాయత కాంప్రమైజ్ అయ్యే కేసే కాదు. ఒక్కసారి హుండీలో మీరు కానీ నేను కానీ కానుకలు సమర్పిస్తే దాని ప్రాపర్టీ ఓనర్ ఎవరు తెలుసా? వెంకటేశ్వర స్వామి. ఆయన సొత్తుని వీళ్ళు ఎవరన్నా పోయి కాంప్రమైజ్ చేసుకునేది కోర్టులో?
అసలు స్వామివారి సొత్తును అపహరించినటువంటి ఈ అధికారి మీద చర్యలు తీసుకోవాల్సింది పోయి లోక్ అదాలత్లో రాజీ కుదుర్చుకోవడం ఏంటి అసలు? అంటే ఏ నేపథ్యంలో వీరు రాజీ కుదుర్చుకోవాల్సినటువంటి అవసరం వచ్చిందంటారు?
దొంగని పట్టుకున్న రోజు శిక్షించాలన్న ఆలోచన మీకు నాకు ఉంటుంది. ఒక అధికారి, మీరు ఆ పొజిషన్లో అధికారంగా ఉన్నా నేను అధికారంలో ఏ విధంగా శిక్షించాలని చెప్పి నాకు మీకు ఉంటుంది. ఏ విధంగా తప్పించాలని చెప్పి ఆ రోజు అధికారులు భావించారు.
ఎందుకు తప్పించారు?
డబ్బులు.
ఓకే.
నాకు తెలిసి రవికుమార్ పట్టుకున్న తర్వాత పోలీస్ స్టేషన్లో విచారణ జరగాలి. నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం గెస్ట్ హౌస్లో విచారణ జరిగింది. చెప్పు, నీ దగ్గర ఆస్తులు ఏడేడు ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి, నాకెంత ఇస్తావు, నీకెంత ఇస్తావు, ఈ బేరసారాలు చేసుకుని కేసు నడిచిందని చెప్పి నా దగ్గర ఆధారాలు ఉన్నాయి.
ఓకే. అంటే రవికుమార్ని కూర్చోబెట్టి మాట్లాడి రవికుమార్ ఆస్తుల్లోంచి 40 కోట్ల రూపాయలు తిరుమల తిరుపతి దేవస్థానానికి బదలాయించారు.
అవన్నీ ఎస్,
మిగతా ఆస్తులు ఏమైపోయాయి? ఎవరు తీసుకున్నారు? దీని వెనక ఎవరి హస్తం ఉందంటారు?
ఖచ్చితంగా దీని వెనకాల అప్పుడున్నట్టు ప్రభుత్వ పెద్దల హస్తం ఖచ్చితంగా ఉంది. ఎవరెవరు ఎంతెంత రాసుకున్నాయని అంటే వాళ్ళంత తెలివి తక్కువ వాళ్ళేం కారు. వాళ్ళు క్యాష్ రూపంలోనో, గోల్డ్ రూపంలోనో, డైమండ్ రూపంలోనో తీసుకున్నారని చెప్పి ఫిర్యాదులు ఉన్నాయి.
ఓకే.
ఎవరు ఎంత తీసుకున్నారు, ఎప్పుడు ఎంత, ఎక్కడ తీసుకున్నారు, ఎక్కడ తీసుకున్నారు, ఎవరి ద్వారా తీసుకున్నారు, అన్ని వివరాలు డిసెంబర్ 2వ తేదీలో వచ్చేస్తాయి. ఖచ్చితంగా పంపకదారులు, వాటాదారులు, సూత్రధారులు, పాత్రదారులు అందరూ జైలు పోయే రోజు దగ్గరలోనుంది. ఎందుకంటే స్వామివారికి సొత్తు కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి, మమ్మల్ని అందరినీ, మనందరినీ, విశ్వానందరినీ నడిపించే స్వామి ఆయన.
అవును.
చూసేదానికి చాలా అందంగా కనపడతాడు స్వామి. నాకేదో దేవుడు అదృష్టం ఇచ్చాడు కాబట్టి దగ్గర నుంచి చూస్తా, నవ్వుతా, ఒకసారి చిన్నపిల్లాడు మారగా, ఒకసారి గంభీరంగా కనపడతాడు. వెంకటేశ్వర స్వామి ఉగ్ర రూపం ధరిస్తే, ఉగ్ర నరసింహుడు అయితే ఏ విధంగా ఉంటుందో రాబో రోజుల్లో తెలుస్తుంది వారికి. ఎందుకంటే ఆయన ఖజానాన్ని తాకినారు, ఏ విధంగా ఖాళీ మసైపోతారో తొందరలోనే బయటపడదు.
ఈరోజే తెలిసింది కదా పరకామణికి సంబంధించినటువంటి అంశం మీద ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇప్పుడు లోతైనటువంటి విచారణ జరగాల్సింది అన్నట్లుగా ఆదేశాలు జారీ చేసింది. ఈ కేసును సిఐడికి అప్పచెప్పింది. ఏంటి ఈ కేసులో ఏం జరిగేటువంటి అవకాశం ఉందంటారు డిసెంబర్ 2వ తేదీ లోపు?
ఖచ్చితంగా దీంట్లో ఎక్కడెక్కడ ప్రొసీజర్ ల్యాబ్స్ ఉందో, దొంగతనం జరిగిన రోజు నుంచి లోకాయత కాంప్రమైజ్ అయిన వరకు, మామూలుగా ఏదైనా కేసు నిన్న తాళ్ళపాక వంశీకులు రాఘవాచార్య గారు మా డిస్కషన్లో వచ్చారు. 16 సంవత్సరాల ముందు పరకామంలో దొంగతనం చేసినటువంటి ఒక కేసు ఇప్పుడు కూడా జరుగుతుంది.
ఓకే.
16 సంవత్సరాలు. కానీ ఈ ప్రత్యేక కేసులో 120 రోజుల్లో కోర్టు క్లోజ్ చేశారు. 6 నెలల్లో కేసును క్లోజ్ చేశారు. 16 సంవత్సరాల నుంచి జరుగుతుంది. అడ్వకేట్ అడిగా అంటే జడ్జిని, సార్ దీన్ని క్లోజ్ చేసుకుంటాం సార్ అంటే, ఏమి నీకు అంత తొందర, భగవంతుడి దగ్గర తప్పు చేసినోడు శిక్ష పడాలి, 16 సంవత్సరాలు కానీ 60 సంవత్సరాలు కానీ మొత్తం దీని పూర్తి వివరాలు వచ్చేంత వరకు విచారణ జరగాల్సిందని చెప్పి చెప్పారంట. అంటే స్వామివారి ఖజానా పట్ల, స్వామివారి సొమ్ము పట్ల అంత విశ్వాసం ఉంది జడ్జిలకు కానీ భక్తులకు కానీ. అవన్నీ లేకుండా 6 నెలల్లో ఒక కేసుని, ఇంత పెద్ద సెన్సేషనల్ కేసుని రాజీ చేసి దాచిపెట్టేస్తే ఆ భక్తుడు కానీ ఆ విజువల్ కానీ, కానీ ఇప్పుడు మీరు TTD దగ్గర ఆ విజువల్స్ లేవండి. ఆ రోజు ప్రభుత్వం మీరు ఏదైనా కేసు కట్టారు కదా, కోర్టుకు సమర్పించేటప్పుడు పంచనామా చేయాలి. ఏం జరిగింది, ఎక్కడ జరిగింది, ఆ సీసీటీవీ ఫుటేజెస్ కోర్టుకు సమర్పించాలి కదా.
అవును.
ఎందుకు రిమూవ్ అయిపోయినాయి, ఎందుకు డిలీట్ చేశారు?
ఎవరు డిలీట్ చేశారు?
అప్పుడుంటే అధికారులు
ఓకే.
డిలీట్ చేశారు. వాళ్ళకి తెలీదు అది ఒక భక్తుడు ఎట్లా భద్రపరచుకున్నాడని. ఆ భక్తుడు దేవుడు అనుగ్రహంతో నా దగ్గరికి వచ్చింది, నేను మీడియా ముందు పెట్టాను. మీడియా ఆ రోజు నుంచి ఏ రోజైతే ఇది పరకామణి అంశం బయట వచ్చిందో నేనైతే మీడియా మిత్రులందరికీ చేతులెత్తి దండం పెట్టున్నాను. ఎందుకంటే ఎంత భగవంతుడు పట్ల జరిగినటువంటి అన్యాయాన్ని భక్తుల్లోకి తీసుకువెళ్ళి న్యాయం జరిగేంత వరకు, నిన్నటి వరకు ఈ అంశం మీద ఎంతోమంది నాతో పాటు కలిసి ప్రయాణం చేశారు, కలిసి నడిచారు. మీ అందరికి కూడా ప్రత్యేకంగా స్వామివారి ఆశీర్వాదం ఉంటుందని చెప్పి నేను గట్టిగా నమ్ముతున్నా. ఎందుకంటే ప్రతి ఒక్క ప్రయత్న కారణంగానే ఈరోజు ఈ పరకామణి అంశం పరాకాష్ఠకు చేరుకుంది. చేసినటువంటి వ్యక్తులు ఎవరు తప్పించుకునే అవకాశం లేదన్న.
అన్న, ఈ అంశాన్ని బయట పెట్టింది మీరే, ఈ వీడియోని బయటికి తీసుకొచ్చింది కూడా మీరే. ఈ వీడియో బయటికి తీసుకొచ్చిన తర్వాత మీ మీద విమర్శలు చేస్తున్నారు కొంతమంది, ఆరోపణలు చేస్తున్నారు మీ మీద. మీరు రవికుమార్ గారి భార్యని బెదిరించి ఆవిడ దగ్గర నుంచి 5 కోట్ల రూపాయలు డబ్బుని డిమాండ్ చేసినట్లుగా ఒక వ్యక్తి మీ మీద ఆరోపణలు చేస్తున్నాడు, విమర్శలు చేస్తున్నాడు. ఇంతకే ఆ వ్యక్తి ఎవరు? ఆ ఆరోపణలో అసలు నిజం ఉందా? ఏం జరిగింది ఈ అంశంలో అంటే ఏం చెప్తారు నా?
ఆ వ్యక్తి పేరు శ్రీనివాసు.
ఓకే.
ఆయన బ్యాక్గ్రౌండు మీడియాలో పనిచేస్తున్నా అని చెప్పుకుంటారు. మా తిరుపతి మీడియా వాళ్ళని అడగండి, బ్లాక్ మెయిలర్ అంటారు ఆయన్ని.
ఓకే.
ఆయన మీద 6 కేసులు ఉన్నాయి.
ఓ.
గంజాయి కేసులో జైలుకి పోయిచ్చాడు. ఇట్లా బ్లాక్మెయిల్ చేసి అక్కడ నుండి వ్యాపారవేత్తలతో బ్లాక్మెయిల్ చేశాడు, 2 సార్లు జైలుకి పోయిచ్చాడు. ఆయన్ని అడ్డంగా పెట్టుకొని అప్పుడు గత ప్రభుత్వంలో ఉండే పెద్దలు, అంటే ఇప్పుడు ఈ పరకమైన అంశాన్ని దాచాలి అని చెప్పి చూస్తుంటే వ్యక్తులు నా మీద ఒక వీడియో వదిలారు. అంటే మరి నేను 5 కోట్ల రూపాయలు, నేను వెంకటేశ్వర స్వామి దగ్గర ప్రమాణం చేస్తున్నా, నేను టీటీడీలో ఒక్క రూపాయి నేను దుర్వినియోగం చేసినట్టు మీరు నిరూపించండి, నా తల నరుక్కుంటాను. ఒక్క రూపాయి, 5 కోట్లు 10 కోట్లు కాదు, ఒక్క రూపాయి నేను భానుప్రకాష్ 25 సంవత్సరాల్లో ఆ టికెట్ అమ్ముకున్నాడు, ఈ లడ్డు అమ్ముకున్నాడు, ఆ రూమ్ అమ్ముకున్నాడు, ఒక్క రూపాయి ప్రూవ్ చేయమని చెప్పండి. నేను నా మీద 5 సంవత్సరాల విచారణ గత ప్రభుత్వంలో వాళ్ళే కదా పోలీసులు, వాళ్ళే కదా అధికారులు, కరుణాకర్ రెడ్డి కదా చైర్మన్, నీకు అంత సత్తా ఉంటే నేను నా మీద నువ్వు ఆ రోజు ప్రూవ్ చేసుకుండొచ్చు కదా. నేను మళ్ళీ ఈ మధ్య ఒక 2 నెలలు ప్రెస్ మీట్ పెట్టారు నా మీద, భానుప్రకాష్ రెడ్డి అది చేసినాడు, ఇది చేశాడు, అవినీతి అక్రమం, నువ్వు ప్రూవ్ చేయలేదు కదయ్యా. నేనైతే గట్టి విశ్వాసంగా ఉన్నానా, వెంకటేశ్వర స్వామి దగ్గర తప్పు చేయను, ఎవరు తప్పు చేసినా నేను ఒప్పుకోను.